ఇండిపెండెంట్ సినిమా ప్రకంపనలు సృష్టిస్తున్న ఈ తరుణంలో కొందరు కొత్త కుర్రాళ్ళు తమ టాలెంట్ను నమ్ముకొని చేసిన రిస్క్ బర్త్డే బాయ్. ఈ బృందం చేసిన ప్రమోషన్ సినిమాను అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో ట్రెండ్ అయ్యేలా చేశాయి. ఓ చిన్న సినిమాకి ఇది పెద్ద అచీవ్మెంట్ అని అయితే చెప్పాలి. ట్రైలర్ కూడా యూత్ను ఆకట్టుకునేలా అయితే ఉంది. మరి ఇప్పటి వరకు ముఖం చూపించకుండా చూపించకూడని సినిమాను ప్రమోట్ చేసిన దర్శకుడు విస్క్ తెరకెక్కించిన బర్త్డే బాయ్ ఏ స్థాయిలో ఉంది అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు బర్త్డే బాయ్ స్టోరీ ఏంటో చూద్దాం. చదువుకోవడం కోసం అమెరికా వెళ్ళి అక్కడ బీభత్సవంగా ఎంజాయ్ చేస్తున్న నలుగురు ఫ్రెండ్స్ తన స్నేహితుల్లో ఒకడైన బాలు పుట్టినరోజును కాస్త కొత్తగా సెలబ్రేట్ చేయడం కోసం చేసిన ప్లాన్ వికటించి బాలు మరణిస్తాడు. దెబ్బకి మిగతా స్నేహితులందరికీ ప్యాంట్లు తడిసిపోయినట్లయిపోద్ది. ఏం చేయాలో తెలియని స్థితిలో భరత్ను ఇంటికి పిలిపిస్తారు. అసలు బాలు ఎలా చనిపోయాడు? నిజంగా బర్త్డే బంప్స్ ఇస్తుంటేనే చనిపోయాడా లేక ఎవరైనా చంపేశారా? ఒకవేళ అలా చంపి ఉంటే అందుకు గల కారణమేంటి వంటి ప్రశ్నలకు సమాధానమే బర్త్డే బాయ్ చిత్రం. ఇక సాంకేతిక వర్గం పనితీరు విషయానికి వస్తే టెక్నీషియన్స్లో ముందుగా మెచ్చుకోవాల్సింది సినిమాటోగ్రాఫర్ రాహుల్ మాచినేని పనితనాన్ని. సినిమా మొత్తం ఒక డూప్లెక్స్ ఇంట్లోనే నడుస్తుంది. తిప్పి కొడితే హాల్ ఒక బెడ్రూమ్లో సగానికి పైగా సన్నివేశాలైతే ఉంటాయి. అయితే ఎక్కడ కూడా ఫ్రేమ్స్ రిపీటెడ్ అనిపించలేదు. అయితే ఎమోషన్కు తగ్గ లైటింగ్తో ఆడియన్స్ను సినిమాలో లీనమయ్యేలా చేసేందుకు శతవిధాలా ప్రయత్నించాడు రాహుల్. ప్రశాంత్ శ్రీనివాస్, జిఎస్ బోనీలు ఆకట్టుకోలేదు. కానీ నేపథ్యం సంగీతం మాత్రం బాగుంది. ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సీన్స్, ఎడిటింగ్, బీజిఎం ఎఫెక్టివ్గా అయితే ఉన్నాయి. ప్రొడక్షన్ డిజైన్ టీంను కూడా మెచ్చుకోవాలి. ఇండియాలో షూట్ చేసిన సినిమాను అమెరికాలో షూట్ జరిగినట్లుగా చిత్రించడంలో వాళ్ళు వంద శాతం అయితే విజయం సాధించారు. దర్శకుడు ఎంచుకున్న కథలో దమ్మైతే ఉంది. తొలి ఇరవై నిమిషాల్లో దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ వచ్చిన విధానం కూడా బాగుంది. అయితే లొకేషన్ లిమిటేషన్స్ కథనాన్ని కేవలం ఫోన్ కాల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం బెడిసికొట్టింది. చాలా సీరియస్గా సిట్యువేషన్ను సింపుల్గా సెటిల్ చేయడం అనేది మింగుడు పడదు. అలాగే సెకండాఫ్లో వచ్చే ఇన్వెస్టిగేషన్ సీన్స్ బోరు కొట్టించాయి. కథలోని ట్విస్టులను రివీల్ చేసిన విధానం బాగున్నప్పటికీ ఆ ట్విస్టులకు సరైన ఎమోషన్తో ముడిపెట్టేలా చేయడంలో మాత్రం విఫలమయ్యాడు దర్శకుడు. ఓ కొత్త దర్శకుడు మంచి కంటెంట్ క్వాలిటీతో సినిమాను తెరకెక్కించిన తెరకెక్కించినందుకు ఆ ప్రయత్నాన్ని మెచ్చుకునేలా ఉన్నప్పటికీ ప్రయత్నంలో ఉన్న లోపాలు ఆ మెచ్చుకో మెచ్చుకోలును దూరం చేశాయి.